క్రిస్ పేరట మీ అందరికీ వందనాలు. ఫస్ట్ మనము ఈ యొక్క వీడియో చూద్దాం. వీడియో చూసిన తర్వాత మనము మిగతా విషయాలు మనం మాట్లాడదాం. ఫస్ట్ మీరు వీడియో చూడండి.
దేవుళ్ళు ఎంతమంది అనేటువంటి ప్రశ్నని ప్రపంచ క్రైస్తవ సోదరుల్ని మనం ప్రశ్నించినట్లయితే క్రైస్తవ సహోదరులు కొంతమంది దేవుడు ఒక్కడే అని సమాధానాన్ని ఇస్తారు. మరికొంతమంది అయితే దేవుడు ఒకడు కాదండి, దేవుళ్ళు ముగ్గురు ఉన్నారు అని సమాధానం ఇచ్చేవారు కూడా ఉన్నారు. మరికొంతమంది క్రైస్తవులైతే దేవుడు ఒకడు కాదు, ముగ్గురు కూడా కాదు, ముగ్గురు అయినటువంటి ఒక్కడు అని చెప్పేవారు ఉన్నారు. అదేమిటి ముగ్గురు అయినటువంటి ఒక్కడేమిటి అంటే అదే త్రిత్వము, అదే త్రియేక సిద్ధాంతము అని బోధిస్తారు. అంటే ఏమిటి అంటే వారిలో కొందరు అంటారు దేవుడు ఒకడే ఉన్నాడు, కానీ ఆ ఒక్క దేవునిలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే ఈ మూడు భాగాలు ఉన్నాయి అనేవారు కొందరుంటే, మరికొందరు అంటున్నారు దేవుడు ఒకడే, కానీ ఆ ఒక్క దేవునిలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే మూడు వేరు వేరు రూపాలు ఉన్నాయని చెప్పేవారు కూడాను లేకపోలేదు.
Praise the lord. మీ అందరికీ మీరు వీడియో చూసిరని భావిస్తూ మనము ముందు విషయాల కోసం మనం మాట్లాడదాం. ఇందులో మొదటి భాగంగా ఆయన ఏమంటున్నాడంటే, క్రైస్తవులు, యావత్తు క్రైస్తవులు అంటే భారతదేశంలో కావచ్చు, విదేశాలలో కావచ్చు ఉన్న క్రైస్తవులందరూ త్రియేక దేవుని నమ్ముతారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని నమ్ముతారు. వేరే వేరే ఉన్నారని నమ్ముతారు. ఒక్కడే దేవుడని నమ్ముతారు. అందులో మూడు భాగాలని వీళ్ళు నమ్ముతారు. అనే ఉద్దేశం ఏంటంటే, మాకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, మీకు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు, కనుక మీది కరెక్ట్ కాదు అన్నట్టుగా వీళ్ళ వాదన. యావత్తు ఇస్లాం ముస్లిం వాళ్ళది ఇదే వాదన. ఏంటంటే ఈ యేసుక్రీస్తు దేవుడు ఎట్లా తండ్రి దేవుడు, మళ్ళా పరిశుద్ధాత్మ దేవుడు ఎట్లా పుట్టిండు, పుడతాడా చచ్చిపోతాడా, దేవుడు అన్నవారు ఎట్లా చచ్చిపోతాడు అన్నది, ఇవన్నీ ప్రశ్నలకు మనం కొన్ని దానికి మనం సమాధానం. ఫస్ట్ దేవుడు ఒక్కడా అన్న దానికి మనం సమాధానం ఇచ్చే కొరకు ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ దేవుడు ఒక్కడా అన్నదానికి మనం ముందుకు ఇంకా కొంచెం ముందుకు ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. ఎక్కడ రాక వెళ్ళాలంటే ఆది కాండం రాక వెళ్ళాలి. ఆది కాండము నుండి ఇంకా ముందుకు వెళ్ళాలి, అంటే పరలోకం రాక వెళ్ళాలి. ఆ పరలోకం కాంచెలు ఇంకా ముందుకు వెళ్తే భూమి, ఆకాశము, పరలోకము, సింహాసనము ఏది లేకున్నప్పుడు మనం అక్కడ రాక వెళ్ళాలి. అప్పుడు ఆ చీకట్లో మనకు ఒక్క దేవుడు కనబడతాడు.
ఆయనకు మీరు ఏదన్నా పేరు పెట్టుకోండి. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ ఒక్కడే దేవుడు అన్నవాడు కనబడతాడు, సింగిల్, ఇంకెవరు లేరు అక్కడ, వన్ గాడ్, ఒక్కడే దేవుడు. ఆయననే ఆది, ఆయననే అంతము. మీరు ఏమన్నానండి, ఆ ఒక్క దేవుడు అక్కడ మొదటగా మనకు కనబడతాడు. ఫస్ట్ క్వశ్చన్, ఆ దేవుడు ఒక్కడే ఉన్నాడు కాబట్టి ఆ చీకట్లో, ఆ వెలుగులో అక్కడ ఆయన ఏం చేస్తాడు? థౌజండ్ ఇయర్స్, వెయ్యి సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలు, మూడు వేల సంవత్సరాలు, భూమి పుట్టక మునుపు, ఆకాశం పుట్టక మునుపు, పరలోకం పుట్టక మునుపు ఆయన అక్కడ ఏం చేస్తాడు? ఒక్కడే ఏం చేస్తాడు? ఉదాహరణకు ఒక రూమ్లో, చీకటి రూమ్లో లేకపోతే వెలుగు రూమ్లో ఒక్కడే వ్యక్తి అలా ఉన్నాం, ఒక్కడే వ్యక్తిని అక్కడ ఉంచారు. లేక ఒక అరణ్యంలో అలా జీవులు, జంతువులు, చెట్లు చెట్లు ఉండనియండి, ఏది లేకుండా కానీ ఒక వ్యక్తిని అక్కడ వదిలిపెడితే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఆయన ఎవరితో మాట్లాడతాడు? భాష అన్నది మాటలు లేకపోతే భాష, ఇంకొక పర్సన్ లేకపోతే భాష రాదు. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఎవరితో మాట్లాడిండు? రెండో క్వశ్చన్ ఎవరిది విన్నాడు? ఎవరితోని సహవాసం చేసిండు? సో ఇది ఫస్ట్ క్వశ్చన్. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఈ ఆయన చీకట్లో లేకపోతే వెలుగులో ఎక్కడో ఉన్నాడు, ఆయన ఎవరితో మాట్లాడాడు? ఎందుకంటే ఎవరు లేరు, is one. భూమి లేదు, ఆకాశం లేదు, దేవదూతలు లేరు, ఎవరు లేరు అక్కడ. ఆయన ఎవరితో మాట్లాడాడు? ఇది first question. Second question, so ఆయనను మాట్లాడాలి అన్నా ఇంకొకరు కావాలి, మాట్లాడడానికి ఒక్కరు కావాలి, పేరు పిలిచేదానికి కూడా ఒక్కరు కావాలి. సో ఆయన యాజ్ ఎ నీడీ గాడ్, అంటే ఆయనకు అవసరం, ఒక్క గాడ్కు అవసరం, ఒక్కడే గాడ్, ఒక్కడే దేవుడు అన్న వాళ్ళకు మనం ఏమంటున్నామంటే ఆయనకు అవసరం ఉన్నది కాబట్టి ఆయన లోకంను సృజించుకుంటున్నాడు. ఆయనకు అవసరం ఉన్నది కాబట్టి మనుషులను సృజించుకుంటున్నాడు. ఆయనకు అవసరం ఉన్నది ఎందుకంటే సింగిల్ పర్సన్, ఆయన ఒక్కడే కాబట్టి మాట్లాడటంలో ఎవరు లేరు, సావాసం చేసేటోళ్ళు ఎవరు లేరు, వర్షిప్ చేసేటోళ్ళు ఎవరు లేరు, దేవదూతలు లేవు, సింహాసనం లేదు, ఏది లేదు. So first is a needy God. So అక్కడ ఆయనకు అవసరం ఉన్నది ప్రపంచాన్ని నిర్మించాలి, దేవదూతలు నిర్మించాలి, ఇదంతా నిర్మించడానికి ఒకళ్ళు కావాలి. అంటే ఏం చేయాలి ఇప్పుడు? తనలాగా ఇంకెవరినన్నా చేయాలి.
So as a needy God ఏం చేస్తాడంటే నాకు ఇప్పుడు అవసరం కాబట్టి ఆయన ఏదైనా ఒకటి చేస్తాడు. సో ఫస్ట్ మనము ఏం నేర్చుకున్నామంటే ఒక్కడే ఉన్నాడు కాబట్టి ఆ చీకట్లో ఆ వెలుగులో ఆయన ఏం చేస్తాడు. రెండోది ఆయన నీడీ గాడ్, ఆయన అక్కడ ఏం చేస్తుండు, ఆయనకు ఏదైనా చేయాలంటే నాకు అవసరం ఉన్నది. మూడో భాగానికి వద్దాం. ఈ రెండు విషయాలు మీకు అర్థమైనట్లయితే కమెంట్లో చెప్పండి. మూడో భాగంలో ఇప్పుడు వాళ్ళు తయారు చేసినది ఏదైతే ఉన్నదో దాన్ని, దాంట్లో దేవునిలో ఉన్న దాన్ని అది వివరణ చేయాలి. వివరణ అంటే నేను దేవుడును అన్నదాన్ని ప్రకటించుకోవాలి. అంటే ఏం ప్రకటించాలి? దేవుడు అన్నవాడు తనున్న గుణ లక్షణాలు, గుణధర్మాలు, ఆయన ఏమేమి చేయగలుగుతాడు, ఏం చేయగలడు, అది చూపెట్టబడుతుంది. ఆయన ఆయన దయాళుడు, కృపాలుడు, సృష్టించేవాడు, సర్వశక్తిమంతుడు, ఇవన్నీ ఉన్నాయి కదా, ప్రేమమయుడు, ఇవన్నీ చూపెట్టాలి. చూపెట్టాలంటే ఏం చేయాలి? ఎవరైనా కావాలి. అరే నేను దయాళుడును అని చెప్పేదానికి దయ చూపెట్టబడుతుంది. నా ప్రేమ ఉన్నదంటే ప్రేమ చూపించబడుతుంది. నేను శక్తిమంతుడు అంటే శక్తి చూపించబడుతుంది. సో వన్ గాడ్ ఎప్పుడైనా కానీ డిపెండెడ్ ఉన్నారు. అందుకే నేను అంటున్నాను డేవిల్ is one, దుష్టుడు ఒక్కడే. సో ఆ టాపిక్ వేరే కాబట్టి. సో ఫస్ట్ ఇప్పుడు ఈయన దగ్గర ఉన్న గుణాలు, లక్షణాలు, స్వభావము, కోపము, తాపము, ఇదంతా చూపెట్టాలంటే ఏం చేయాలి? ఆయనకు ఒకరు కావాలి, అవసరం. ఇప్పుడు ఈ ప్రపంచాన్ని సృజించాలంటే నేను శక్తిమంతులను చూపెట్టాలంటే ప్రపంచాన్ని నిర్మించాలి. ఆ నిర్మాణము ఒకరు చూపెట్టాలి. సో ఆయన దగ్గర గుణ లక్షణాలన్నీ కూడా చూపించడానికి ఇంకా వేరే వాళ్ళు కావాలి, దేవదూతలు కావచ్చు ఏదైనా. అందుకే ఖురాన్లో ఒక మాట రాసి ఉంటుంది ఏంటంటే कि मैंने इंसानों को इसलिए बनाया कि वो मेरी इबादत करे. मैंने खुदा ने इंसानों को इसलिए बनाया है कि वो उसकी इबादत करे. इबादत करने के लिए उसने बनाया. అంటే వర్షిప్ చేసేదానికి, లేక సాగిలపడదానికి, నమస్కరించడానికి, ఆయనను ఆయన దగ్గర లోబడి ఉండడానికి ఆయన ఏం చేసిండంటే మనుషులను తయారు చేసిండు. అర్థం కదా? వన్ గాడ్లో ప్రాబ్లం ఉన్నది. వన్ గాడ్లో ఏం ప్రాబ్లం ఉన్నది? ఆయనకు ఎవరన్నా కావాలి, లేరనుకో వాడు ఒక్కడుగానే మిగిలిపోతాడు. కాబట్టి వీళ్ళందరూ కావాలి. హమ్ తో డూబెంగే సనం, హమ్ తుమ్కో భీ సాత్ లేక డూబెంగే అన్న కథ అన్నట్టు. సో వన్ గాడ్ వాళ్ళది క్వశ్చన్లా ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో వీళ్ళు బైబల్ నుండి ఏం వెతికి తీస్తారంటే యేసుక్రీస్తు దేవుడు ఎట్లా ఆయన ప్రార్థన చేస్తాడు, దేవుడు ఎట్లా ఆయనకు ఆ దినము తెలియదు, ఎప్పుడు రాకడనా ఎప్పుడు ఇదంతా అంతమవుతుంది. యేసుక్రీస్తుకు ప్రార్థన చేస్తాడు కాబట్టి ఆయన రక్షించువాడు దేవుడు అని ప్రార్థన చేస్తాడు. ఆ దేవుడే వీళ్ళ అల్లా అని అంటారు. అంటే యేసుక్రీస్తు ఏ దేవుడు తండ్రి అని అంటారో ఆ దేవుడే అల్లా ఒక్కడే, ఆయన కూడా అడ్రస్ చేసిండు కదా అని అంటారు. ఫస్ట్ క్వశ్చన్ ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, వీళ్ళు ఇంత స్టూపిడ్ వాళ్ళు, అల్లా అలా సొంతగానే చెప్పిండు కి ఆయనకు वो किसी को ना पैदा कर सकता है ना वो किसी का बाप है. అంటే ఆయనను కనలేడు, కనదానికి ఆయనకు పెళ్ళం కావాలి, ఒక స్త్రీ కావాలి. Is needy God. वो पैदा नहीं कर सकता क्योंकि उसके पास कोई औरत नहीं है, లేడీస్ नहीं. ఇవన్నీ చెప్పారు వాళ్ళు. కానీ దేవుడు సర్వశక్తిమంతుడు కాబట్టి చేయగలుగుతాడు. కానీ వన్ గాడ్లో ఈ ప్రాబ్లం ఉన్నది, వన్ గాడ్లో సొంతగా చేయలేడు. అందుకే యేసుక్రీస్తు విషయంలో మాట్లాడితే ఏమంటారు అంటే कि वो किसी को पैदा नहीं कर सकता, तो वो नीडी गॉड है, उसको पैदा करने के लिए और एक औरत की जरूरत है. तो యేసు యేసు యేసుక్రీస్తు కోసం వాళ్ళు ఏమంటారు అంటే, సారీ నేను హిందీలో చెప్తున్నా, వాళ్ళు ఏమంటారు అంటే యేసు క్రీస్తు ప్రార్థన చేసిండు, అది చేసిండు, ఇది చేసిండు కాబట్టి ఆయన దేవుడు కాదు, ఆయన ఒక ప్రవక్త అని మాట్లాడతారు. ఫస్ట్ మనం ఇది కంప్లీట్ అయిన తర్వాత ప్రవక్త దాంట్లోకి వెళ్దాం. ఫస్ట్ ఏంటంటే వన్ గాడ్లో అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వానికి అన్నీ కావాలి, దేవదూతలు కావాలి, సింహాసనం కావాలి, ఏదైనా చేయాలంటే మనకి నీడ్ అవసరం ఉన్నది కాబట్టి చేస్తాడు. అందుకే ఇబాదత్ చేసేదానికే మనుషులను నిర్మించుకున్నాడు. ఆయన ఒక్క దేవుణ్ణి ఆరాధన చేయాలి అని ఆయన నిర్మించుకున్నాడు. సో ఇది బిగ్ ప్రాబ్లం. సో ఇందులో వన్ గాడ్లో ఇంకో ప్రాబ్లం ఉన్నది. ఈ వన్ గాడ్కు ఇన్ the beginning, మనం బిగినింగ్ కాడనే ఉంటాం, ఆ చీకట్లో లేకపోతే ఆ వెలుగులో ఈయనకు పేరు ఎవరు పెట్టిర్రు? ఈ అల్లా అనే పేరు ఎవరు పెట్టిర్రు? ఎందుకంటే ఆయన ఒక్కడే కాబట్టి, ఆయన పైన ఎవరు లేరు కాబట్టి, ఆయన సొంతగా పేరు పెట్టుకోలేడు కాబట్టి, ఎందుకంటే ఆయన పిలిచేవాడు ఎవడు లేడు, వినేవాడు ఎవడు లేడు. ఈ రెండు విషయాలు గుర్తుంచుకోండి. ఒక్క రూమ్లో, ఒక అరణ్యంలో ఈ ఒక్కడే వ్యక్తి ఉన్నాడు కాబట్టి ఈ వ్యక్తిని పిలిచేవారు ఎవరు లేరు. రెండోది, ఈయనను వినేవాళ్ళు కూడా ఎవరు లేరు. అంటే ఈయన మాట్లాడితే కూడా వినరు, ఇంకోరు కూడా మాట్లాడేవారు లేరు కాబట్టి పేరు అవసరం లేదు. కానీ ఒక పేరు ఉన్నది కదా, అల్లా. ఈ అల్లా పేరు ఎవరు పెట్టిర్రు? ఈ నామకరణకు ఎవరెవరు వేయరు, ఎవరెవరు అటేర్ అయ్యారు, ఈ రోజు నుండి ఈ పేరు నీది అని ఎవడాడు చెప్పిన మొనగాడెవడు? మా డాడీ ఒక మొనగాడు అంటే ఒకటి ప్రశ్న వచ్చింది. ఒక ప్రాబ్లం అయినప్పుడు విన్నవాడు అంటే ప్రాబ్లం అయింది, మీ కొడుకు ఇట్లా అన్నాడు అంటే మా డాడీ ఏమన్నాడంటే, ఆడు విన్నవాడెవడో అన్నవాడెవడో వాళ్ళిద్దరు ముగ్గురు ముందుకు వచ్చి నిలుసోరా అని అన్నాడు. వినేవాడు రాలే. సో ఈ పేరు పెట్టినవాడు ఎవడు, పిలిచినవాడు మొదట ఎవడు, ఇది మనకు కావాలి. ఇప్పుడు నేను ఒక రూమ్లో ఉన్నా, నోబడి అంటే ఎవ్వరు లేరు అక్కడ, कोई नहीं है वहाँ पे, तो मुझे कौन पुकारेगा? या तो मैं पागल हूँ जो इमेजिन कर रहा हूँ कि मेरे को कोई बुला रहा है इसलिए ये मेरा नाम है करके। సో आपको सोचने की ज़रूरत है इसमें. అంటే దీంట్లో ఆలోచన చేయాలి, బాగా ఆలోచన, డీప్లో వెళ్ళి ఆలోచించాలి. ఆ రూమ్లో, ఆ చీకట్లో, ఆ వెలుగులో, ఆ అరణ్యంలో ఎవ్వరు కూడా పిలిచేవారు లేరు. ఫస్ట్ వినేవాడు కూడా లేడు. కాబట్టి ఆ పేరు ఎవరు పెట్టారు? అందుకని అప్పుడప్పుడు అంటాను అంటూ ఉంటాను, స్పైడర్ మ్యానే పీటర్ పార్కర్, పీటర్ పార్కరే స్పైడర్ మ్యాన్, గంగాధరి శక్తిమానే, శక్తిమాన్ హి గంగాధర్, ప్రవక్తనే అల్లా, అల్లనే అలా ప్రవక్త. ఈ నామకరణ్ అబ్రాహాంకు పేరు చెప్పలే, మోషేకు పేరు చెప్పలే, యేసుక్రీస్తుకు పేరు చెప్పలే. యేసుక్రీస్తు అద్భుతంగా పుట్టిండు, అది పుట్టిండు, ఇది పుట్టిండు అంటే యేసుక్రీస్తు పేరు చెప్పంది. ఆ పేరు ఓ తొమ్మిది సంవత్సరాల అమ్మాయిని పెళ్లి చేసుకునే ఒక వ్యక్తికి, లేక నలభై సంవత్సరాల ఒక ఆమెను పెళ్లి చేసుకునే ఒక వ్యక్తికి, క్యారెక్టర్ లేని వ్యక్తికి, ఆ ప్రవక్తకు ఈ పేరు పెట్టబడ్డది, అంటే చెప్పబడ్డది, సారీ. సో ఇవన్నీ ఆలోచించిన తర్వాత మనకి ఏమర్థమవుతుంది అంటే, కి ఇందులో బాగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. यदि आपको मेरे सवालों का जवाब देना तो आप कमेंट में दे सकते, पूछ भी सकते. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఏమంటారంటే కి మీ దాంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి చూడు, యేసుక్రీస్తు ఇట్లా, యేసుక్రీస్తు అట్లా అని అంటాడు. త్రియేక దేవుడు, ఆది అందు దేవుడు భూమి ఆకాశం సృజించిన రాయబడి ఉన్నది. దాని తర్వాత ఆవహం మనుష్యుకు బన, రండి మనము మనుషులను తన స్వరూపంగా సృజిద్దాం. సో ఈ బేసిక్ మాటలలో నేను కొంచెం ముందుకు వెళ్తా. ఒకటి, తండ్రి కుమారుని పంపెను. ఓకే, బాప్తిస్మ తీసుకున్న తర్వాత యేసుక్రీస్తు మీదకి పావురము పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చిన తర్వాత ఈయన నా ప్రియ కుమారుడు ఎవరు చెప్పారు? తండ్రి చెప్పాడు. తర్వాత ప్రార్థన నేర్పించేటప్పుడు పరలోకములో మా తండ్రి అని యేసుక్రీస్తు చెప్పాడు. మళ్ళీ యేసుక్రీస్తు ఏమని చెప్తుండంటే నేను వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడని క్లియర్గా చెప్పాడు. తండ్రి కుమారుని కోసం చెప్తాడు, కుమారుడు తండ్రి కోసం చెప్తాడు, తండ్రి తర్వాత కుమారుడు పరిశుద్ధాత్మ దేవుని కోసం చెప్తాడు. బైబిల్లో మీకు ఎక్కడైనా కూడా మీకు తండ్రి పేరు కనబడదు. పేరు విషయంలో బైబిల్ సైలెంట్ ఉంది. ఎవరి పేరు విషయంలో అంటే తండ్రి పేరు విషయంలో, దేవుని పేరు విషయంలో సైలెంట్ ఉన్నది. ఆయన పేరు పెట్టేటోడు ఇంకా వాడికి పుట్టలేడు కాబట్టి అది సైలెంట్ ఉన్నది. అయితే ఇందులో ఇంకో ప్రశ్న వస్తుంది, నాకు తెలుసు. ఆ ప్రశ్న కూడా నేను జవాబిస్తాను. ఆ ప్రశ్న జవాబు చెప్పముందు ఇది మనం క్లియర్ చేసిన తర్వాత ఆ ప్రశ్నకు నేను జవాబు చెప్తాను. ప్రశ్న జవాబు ఏంటిదంటే కి తండ్రి కుమారుని కోసం చెప్తాడు, కుమారుడు పరిశుద్ధాత్మ దేవుని కోసం చెప్తాడు. కాబట్టి మనం త్రియేక దేవుని మనము విశ్వసిస్తున్నాం. ఇప్పుడు బైబిల్లో ఉన్న పేర్లన్నీ కూడా అంటే మనం సైలెంట్ ఉంది కదా దేవుని పేరు. మోషను అడిగి మోష అడిగిండు కి నేను వెళ్తే నేను ఏమని చెప్పాలి వారికి పేరు అని చెప్తే దేవుడు అన్నాడు నేను ఉన్నవాడను అనువాడను. దాని తర్వాత గ్రీక్ హిబ్రీలో యెహోవా యహవే అని పిలుస్తున్నారు వాళ్ళు, కానీ అది పేరు కాదు. సో యెహోవా ఈరే, యెహోవా రఫా, యెహోవా షాలోమ్, అబ్రహాం కా పరమేశ్వర్, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. ఇప్పుడు అబ్రహాము ఏం చూసిండంటే ఉపాయం చేసే దేవుడు అని తెలుసుకున్నాడు కాబట్టి యెహోవా ఈరే అంటే ఉపాయం చేసే దేవుడు. ఆయన పేరు ఏంటంటే ఉపాయం చేసే దేవుడు, అది పేరు కాదు. దయా చేసేవాడు అంటే దయా దయాగల దేవుడు, కృపగల దేవుడు, విడిపించే దేవుడు, ఇమ్మాన్యుయేల్ దేవుడు మన తోడే ఉన్నాడు, ఇదే పేరు. సో రెండోది, ప్రశ్న ఏంటంటే, మరి అన్ని పేర్లు ఉన్నాయి కదా, ఎట్లా అంటే ఇది ఇదే తండ్రి పేరు చెప్పిండు ఏంటంటే ఆయన పేరు యేసు అని పెట్టండి. ఒక నామము మనకి ఇవ్వబడ్డది, ఆ నామములో ప్రతి జాతి వారి మోకాలు వంగుతుంది, ప్రతి వానికి రక్షణ ఉన్నదని చెప్పింది. సో యేసు క్రీస్తు మనకు ఈ తండ్రికును మనకు మధ్యలోగా యాజకునుగా కనబడతాడు. వీళ్ళ కనబడాడు. వీళ్ళంటే కాన్సెప్ట్ లేదు కాబట్టి ఇలా కనబడాడు. వాళ్ళు దొంగతనం చేసి రాసుకున్నారు కాబట్టి వీళ్ళకు వాళ్ళ ఖురాన్లో ఇలా సబ్జెక్టులో కనబడదు. సో యాజకుని విషయంలో ఇబ్రానీయుల పత్రికలో ఎక్సలెంట్గా రాయబడినది. ఆయన ప్రతి యాజకుడు మనుషుల మధ్య నుంచి తీసుకోబడతాడు కాబట్టి యేసుక్రీస్తు లోకానికి వచ్చి ఆయన మనుషుల ద్వారా తీయబడ్డాడు కాబట్టి మనము ఆయనను యాజకునిగా, రక్షకునిగా మనం విశ్వసిస్తున్నాం. సో తండ్రి దేవుడే, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు. మనం త్రియేక దేవుని నమ్ముతున్నాం కాబట్టి మనము ఆది అందు దేవుడు, వీళ్ళు ముగ్గురు ఉన్నారు కాబట్టి వీళ్ళు ముగ్గురు మాట్లాడుకున్నారు, వీళ్ళు ముగ్గురు సంభాషించుకున్నారు, వీళ్ళు ముగ్గురు డిస్కషన్ చేసారు అన్నది మనకు అర్థమైంది. వన్ గాడ్లో ప్రాబ్లం ఉన్నది కాబట్టి అది మనకు అర్థమైంది. ఇప్పుడు మన బైబిల్ ప్రకారంగా చూసినట్లయితే వీళ్ళు ముగ్గురు డిస్కషన్ చేసారు, మాట్లాడుకున్నారు, ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, ప్లానింగ్ చేశారు, భూమి ఆకాశంను సృజించారు, దుష్టుని కింద పడగొట్టారు, ప్లానింగ్ చేశారు. ప్లానింగ్ చేసి భూమి ఆకాశం అన్నిటినీ వాళ్ళు సృజించారు. ఇన్ the beginning ఆయనే అల్ఫా ఒమేగా, ఆయనే ఆదియు అంతము అని రాసిన ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనం. ఇవన్నీ మనకు బైబిల్ కోసం మనకు ఎక్కువ తెలుసు కాబట్టి బైబిల్లో మనం ఎక్కువ వెళ్ళద్దు, ఈ టాపిక్ మీదనే మనం మాట్లాడదాం. సో వీళ్ళకేం అర్థమైందంటే ఈ గట్టెట్లా పుట్టిండు, గట్టెట్లా చచ్చిపోయిండు భయ్, ऐसा नहीं हो सकता. అరే హమారా పరమేశ్వర్ సర్వశక్తిమాన్ పరమేశ్వర్, మా దేవుడు సర్వశక్తిమంతుడని దేవుడు కాబట్టి ఆయనకు అసాధ్యము ఏది లేదు. ఆయన అబ్రహాంతో కలిసిన కలిసిదానికి వచ్చినప్పుడు మనుష్య రూపంగా వచ్చిండు, ఆయనకు అసాధ్యం ఏది అని ఉన్నదా? లేదు. పుట్టిండు, శిలపై చనిపోయిండు, మూడో రోజు తిరిగేసిండు, మరణమును జయించిండు. ఆయన మరణించిండు అంటే ఏదో శరీరంను వదిలిపెట్టి ఏదో కాదు, ఆయన కింది భాగానికి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని స్వతంత్రించాడు. సో వీళ్ళకి వీళ్ళకి అంత అర్థం కాదు కాబట్టి వీళ్ళ మెదడంతా మోకాల్లో ఉన్నది. మోకాల్లో ఉన్నదంటే మన ఒక తెలుగులో ఒక సామెత ఉన్నది, మన ఇటు సైడు వాళ్ళు హిందీ, ఉర్దూ, తెలుగు మిక్స్ చేసి మాట్లాడతారు. అరే గోదావరి में కిత్తా పానీ అంటే మోకాలు బర్ పానీ అంటాడు. అంటే ఆయనకు మోకాళ్ళు ఏమంటారో వానికి తెలియదు. సో అలాగనే వీళ్ళకి ఏది ఏంటిదన్నది బైబిల్ కోసం తెలియదు కాబట్టి వాళ్ళు మాట్లాడతారు. రువల్లా అంటారు, వాడు అంటారు, అన్నీ అంటారు, కానీ వాళ్ళకి తెలియదు. సో ఇలాంటి వాళ్ళని మీరు ఎప్పుడైతే వింటారో అప్పుడు కన్ఫ్యూజ్ కాకండి. ఇలాంటి వాళ్ళ భాషలు వింటారు అప్పుడు మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఫేస్బుక్లలో, వాట్సాప్లో, తర్వాత మన యూట్యూబ్లో విన్నప్పుడు మీకు కన్ఫ్యూజ్ అయ్యేది అవసరము లేదు. సో ఇదంతా బైబిల్ నుండే వాళ్ళు కాపీ కొట్టి తీసుకొని వచ్చారు కాబట్టి మీకు ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నా అంటే ఇది మీకు అర్థం కావాలి, సంఘానికి, చర్చ్కి అర్థం కావాలి. మనము బైబిల్ కోసం మనకు చాలా చక్కగా తెలుసు, కానీ మనకు కొన్ని విషయాలు ఎప్పుడైతే ప్రశ్న అడుగుతారో అప్పుడు మనకు సమాధానం ఇచ్చుట ఎంతో అవసరం. So thank you. మీకు ఈ విషయంలో, ఈ వీడియోలో ఏదైనా ప్రశ్నలు ఉన్నట్లయితే తప్పక మీరు కమెంట్ చేయండి, ప్రశ్నలు అడగండి. దానికోసం కూడా మనం ఇంకా చర్చిద్దాం, మాట్లాడదాం. ఇది ఫస్ట్ వీడియో. సో ఇంకా నువ్వు మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు తప్పకుండా కమెంట్ చేయండి, నేను సమాధానం ఇచ్చేటకు ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ వందనాలు. Praise Lord.